అరుణక్క నమస్కారం.
నమస్కారం.
అరుణక్క, మీరు అన్నమాచార్య కీర్తనలో అద్భుతంగా గానం చేస్తున్నారు. మేము వింటూ ఉండి పులకరించిపోతూ ఉన్నాం. ఇంకొక పాట మాకు అందిస్తారా?
ఇది అన్నమాచార్య కీర్తనే. ఎండగాని నీడగాని ఏమైనా గాని, ఎండగాని నీడగాని ఏమైనా గాని, కొండల రాయుడే మా కులదైవము, కులదైవము. ఎండగాని నీడగాని ఏమైనా గాని, కొండల రాయుడే మా కులదైవము, కులదైవము. తేలుగాని పాముగాని దేవ పట్టైన గాని, తేలుగాని పాముగాని దేవ పట్టైన గాని, గాలి గాని ధూళి గాని కాని ఏమైనా, కాలకోట విషమైన గ్రక్కున మింగిన గాని, నీలవర్ణుడే మా నిజ దైవము, నిజ దైవము, నిజ దైవము. ఎండగాని నీడగాని ఏమైనా గాని, కొండల రాయుడే మా కులదైవము, కులదైవము. చీమగాని దోమగాని చలది ఏమైనా గాని, చీమగాని దోమగాని చలది ఏమైనా గాని, గాముగాని నాముగాని కాని ఏమైనా, పాముల నన్నిటి మృంగే బలు తేజ పైనున్న ధూమకేతువే మాకు దొరదైవము, దొరదైవము, దొరదైవము. ఎండగాని నీడగాని ఏమైనా గాని, కొండల రాయుడే మా కులదైవము, కులదైవము. పిల్లి గాని నల్లి గాని పిన్న ఎలుకైన గాని, పిల్లి గాని నల్లి గాని పిన్న ఎలుకైన గాని, కళ్ళగాని పొల్లగాని కాని ఏమైనా, బల్లిదుడై వెంకటాద్రి పైనున్న అతడే మమ్మెల్ల కాలమును నేలే ఇంటి దైవము, ఇంటి దైవము, ఇంటి దైవము. ఎండగాని నీడగాని ఏమైనా గాని, ఎండగాని నీడగాని ఏమైనా గాని, కొండల రాయుడే మా కులదైవము, కులదైవము. ఎండగాని నీడగాని ఏమైనా గాని కొండల రాయుడే మా కులదైవము, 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 కులదైవము.